మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఘనంగా క్రిస్మస్ జన్మదిన వేడుకలను క్రైస్తవ సోదరి సోదరులు జరుపుకున్నారు. ఆత్మకూరు పట్టణంలోని ఆత్మకూరు సెంట్రల్ తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు క్రీ జీసస్ క్రీస్తు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని పాస్టర్ పరిమి జాన్ ప్రదీప్ వాక్య పరిచర్య చేసి చర్చి విశ్వాసులకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. బైబిల్లోని పవిత్ర ప్రవచనాలు తెలియపరిచారు. ఈ ప్రత్యేక ప్రార్థనలకు భారీగా భక్తులు హాజరయ్యారు. పాస్టర్ పరిమి జాన్ ప్రదీప్ మాట్లాడుతూ పవిత్ర క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రపంచంలో రెండు వందల దేశాల్లో క్రీస్తు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారని, ప్రభువైన క్రీస్తు ప్రపంచ మానవాళి పాప విముక్తి కొరకు భూలోకానికి వచ్చారని, ఎందరికో స్వస్థతను చేకూర్చినట్లు తెలిపారు. యేసు ప్రభువు కష్టాలను ఆయన పొంది సుఖాలను భక్తులకు పంచారని, ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు రెండవ రాక కొరకు నిరీక్షించాలని, పరలోక రాజ్యంలో సుస్థిర స్థానం పొందడానికి ఏక మార్గం యేసయ్యను నమ్ముకోవడమేని తెలిపారు. కొండా వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆత్మకూరు సెంట్రల్ తెలుగు బాప్టిస్టు చర్చి నందు ఈ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా కె జోషికుమార్, కమిటీ సభ్యులు, స్థానిక యేసు భక్తులు భారీగా హాజరయ్యారు. పేదలకు వస్త్రాల పంపిణీ, అన్నదాన కార్యక్రమం, వచ్చిన భక్తులకు స్వీట్ల పంపిణీ చేపట్టారు. చర్చి వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
మాటలు మేము వినాలి. నీ మాటల్లో జీవం ఉన్నది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది. మాకు మార్గాన్ని చూపించేది, మా పాదములకు దీపం వంటిది నీ వాక్యము కనుక వాక్యము వినుట మాత్రమే కాదు కానీ దాని ప్రకారం ప్రవర్తించుటకు మాకు నేర్పించండి. ఈ దినము నీవే మా అందరితో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఉన్నాయి. మన దేశంలో ఒక ఆయన ఉన్నాడు, నా నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, ఎనిమిది వేల కోట్లతో ఇల్లు కట్టాడు. ఎనిమిది వేల కోట్లతో ఇల్లు కట్టాడు, నూట యాభై గదులు.
మనము ప్రత్యేకంగా మన సంఘము. నా పేరు పాస్టర్ జాన్ ప్రదీప్, మాది ఆత్మకూరు సెంట్రల్ బ్యాప్టిస్ట్ చర్చ్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లో ఈ క్రిస్మస్ పండుగ జరుగుతూ ఉన్నది. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి అనేక మంది పాపుల, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాపులను తన రక్తం చేత పవిత్రపరచడానికి ఈ లోకంలో ఒక పసిబాలుడుగా పుట్టిన అద్భుతమైన రోజు క్రిస్మస్ పండుగ. ఈ పండుగను పురస్కరించుకొని అనేక సంఘాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మా సంఘంలో ఒక యాభై ఐదు మందికి పేదలకు వస్త్రదానము చేశాము. ఇంకొక యాభై మందికి మేము అన్నదాన కార్యక్రమాలు జరిపాము. ఈ క్రిస్మస్ పండుగను మేము అనేక ప్రాంతాలకు మోసుకుని వెళ్ళి అనేక స్థలాల్లో యేసుక్రీస్తు జన్మదినాన్ని చాటి చెప్పడం జరిగింది. వింటున్న మీ అందరూ కూడాను ఈ మీడియా ముఖంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.